Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 6వ వచనము. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది అని ఇక్కడ రాయబడి ఉన్నది. ఆత్మానుసారమైనటువంటి మనసు జీవమును సమాధానమును నై ఉన్నదని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ప్రియులరా, మనము ఎల్లప్పుడూ ఆత్మ సంబంధమైనటువంటి వారుగా మనం ఉండాలి. ఏలయనగా మనము ఆత్మీయతలో ఎదుగుటకు, ఆత్మీయ పిల్లలుగా ఉండుటకు, పరిశుద్ధులుగా మనం జీవించుట కొరకే దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. కానీ మనల్ని అపవిత్రులుగా ఉండుటకో, అపవిత్రమైన జీవితాన్ని జీవించుటకో దేవుడు మనల్ని పిలవలేదు. అయితే ఆత్మనుసారమైనటువంటి వ్యక్తులుగా మనం ఉండి జీవమును సమాధానమును కలిగి ఉన్నవారమై మనము జీవించాలి. ఈ లోకంలో ఈ తాత్కాలికమైనటువంటి సుఖభోగాలని ఆశపడి నిత్యత్వాన్ని, జీవాన్ని, సమాధానాన్ని కోల్పోయి ఈ లోకంలో ఎక్కడ సమాధానం దొరుకుతుందని చాలామంది ప్రయాసపడుతున్నారు, చాలామంది వెతుకుతున్నారు. కానీ తత్ఫలితము శూన్యము అన్న విషయాన్ని చాలామంది గ్రహించి ఆత్మానుసారమైనటువంటి జీవితాన్ని జీవించుటకు తమను తాము మార్చుకుంటున్నారు. మరికొంతమంది అయితే ఆత్మానుసారమైనటువంటి జీవితాన్ని ప్రారంభించి శరీరసారమైనటువంటి జీవితాన్ని మరలా కొనసాగిస్తూ ఉన్నారు. ప్రారంభించింది ఆత్మీయానుసారమైన జీవితాన్ని ప్రారంభించి తర్వాత శరీరానుసారమైనటువంటి జీవితంలో తమ చివరి దశను ముగిస్తున్నారు. నువ్వు ఎలా ఉన్నావో ఆలోచన చేసుకొని సమాధానమును జీవమును నువ్వు కలిగి ఉండుటకు ప్రయాసపడు. దేవుని దగ్గర బ్రతిమలాడు. అట్టి కృప దేవుడు నిన్ను నీకిచ్చి దేవుడు నిన్ను ఆదరించి నడిపించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి శ్రేష్టమైన నామానికై వందనాలు. ఈ దినము మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రము. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులో ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసునిచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచమని మీ సమ్ముఖంలో వేడుకొని చుండగా దేవా కార్యములను జరిపించమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.